ఎన్టీఆర్కి భారీ ఆఫర్ ఇచ్చారట కేఏ పాల్. సో ఇటీవల కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీకి బాబు మోహన్ లాంటి ఒక ప్రముఖ కామెడియన్ రావడం చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మామూలుగా అంటే తన పార్టీలో ఎవరుంటారనేది కేఏ పాల్కి తప్ప ఇంకెవరికి తెలీదు, వాళ్ళు ఎవరనేది కూడా మనకు తెలియదు. సో అయితే బాబు మోహన్ గురించి రెండు తెలుగు రాష్ట్రాలను బాగా ఫేమస్. సో ఆయన ఎంపీగా కూడా చేశారు. కానీ ఆయనకి టికెట్ రాలేదన్న కోపంతో ప్రజాశాంతి పార్టీలో చేరారు. అదే ఆయన వ్యక్తిగత విషయం. అన్ని పార్టీలు ఉండగా పోయి పోయి కేఏ పాల్ పార్టీలో ఎందుకు చేరారు బాబోయ్ బాబు మోహన్ గారు అంటూ కొంతమంది చెప్తున్నారు. అయితే ఇప్పుడు తన పాపులారిటీ బాగా పెరిగిందని భావించినటువంటి కేఏ పాల్ ఎన్టీఆర్కి సైతం ఆఫర్ ఇచ్చారు. సో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారా అన్న ప్రశ్నపై కేఏ పాల్ స్పందిస్తూ, జూనియర్ ఎన్టీఆర్ మరి తగ్గి వెళ్ళేటువంటి రకం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక గ్లోబల్ స్టార్ రేంజ్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ లాంటి చిన్న చిన్న పార్టీలోకి ఆయన వెళ్ళరు. మరి ఎన్టీఆర్ కనుక ప్రజాశాంతి పార్టీలోకి వస్తే ఆయన నేను ఏకంగా మరి ఎంతో గొప్ప పొజిషన్లో చూపిస్తానని, ఆయన ఏకంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మినిస్ట్రీ పదవిలో లేకపోతే పార్టీకి సంబంధించి ఉన్నతమైన పోస్టులోనో కూర్చోబెడతాను. నేను వాళ్ళ కుటుంబ సభ్యులు మరైనటువంటి బాలకృష్ణ గారు కానీ లేదంటే చంద్రబాబు లాగా అయితే ఆయనకి ద్రోహం చేయను, ఆయనకి సముచిత స్థానం కల్పిస్తాను. ఎందుకంటే తనంతట తానుగా పైకి ఎదిగొచ్చినటువంటి వ్యక్తి. ఆయన తన కుటుంబ పేరు చెప్పుకొని పైకి రాలేదు. ఇప్పుడు ఆయన పేరు చెప్పుకొని వాళ్ళ కుటుంబం బతుకుతోంది. అది ఎన్టీఆర్ గురించి అంటూ చెప్తున్నారు కేఏ పాల్. మరి జూనియర్ ఎన్టీఆర్కే కేఏ పాల్ భారీ ఆఫర్ ఇచ్చారంటే భలే ఉంది కదా.